నమస్తే. రాష్ట్రంలో రైతాంగానికి యూరియా దొరక్క విలవిల్లాడిపోతున్నారు. వర్షాలు సమృద్ధిగా పడ్డాయి. యూరియా వాడవలసినటువంటి సమయం ఆసన్నమైంది. కానీ యూరియా మాత్రం దొరకటం లేదు. అది కూడా బ్లాక్లో కూడా ప్రయత్నం చేసినా దొరకటం లేదు. కానీ chandrababu Naidu గారు మాత్రం రైతులు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు, యూరియా సమృద్ధిగా ఉంది అని మాత్రం మాటలు చెబుతున్నారు. కానీ సమృద్ధిగా లేదు, అందటం లేదు. బహుశా స్టాకులు ఉన్నాయేమో తెలియదు. స్టాకులు ఉన్నా కూడా సరఫరా చేయటంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. రైతాంగం తీవ్రంగా ఆందోళన చెందుతున్న సమయంలో chandrababu Naidu గారు నిన్న బెదిరింపులు మొదలెట్టాడండి. ఈనాడు రాస్తున్నారు, రైతుల ముసుగులో రాజకీయం చేస్తే కబడ్దార్ అని అన్నాడు chandrababu Naidu గారు. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో ఫేకుల పని పడతాం, రైతుల ముసుగులో వైఎస్ఆర్సీపీ రాజకీయం, ఎరువుల రవాణాను అడ్డుకుంటున్నారు, డ్రామాలు చేస్తే జైలుకి పంపుతాం, అన్నదాతలకు జగన్ ట్రాప్లో పడద్దు, సమృద్ధిగా ఎరువులు, ఆందోళన వద్దు, ఇది చెప్తున్నారు. మీరు బెదిరిస్తే బెదరడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నాం మేము? అసలు ముసుగులో రాజకీయం చేయాల్సిన కర్మ మాకేమిటి? డైరెక్ట్గానే చేస్తాం. ఇవాళ రైతులకు ఎరువులు అందించేటటువంటి పరిస్థితిలో మీ ప్రభుత్వం లేదు. అంతేకాదు, గిట్టుబాటు ధర కూడా ఇచ్చే పరిస్థితులు లేదు. గిట్టుబాటు ధర ఉంటుందో ఉండదో తెలియనటువంటి ఒక పరిస్థితిలో ఇవాళ రైతాంగానికి ఎరువులు అందనటువంటి పరిస్థితిలో ఇవాళ దారుణంగా ఉంటే chandrababu Naidu గారు మాత్రం మమ్మల్ని బెదిరించాలనే ప్రయత్నం చేస్తున్నారు. chandrababu Naidu గారు ముసుగులో రాజకీయం చేయాల్సినటువంటి కర్మ కానీ అలవాటు కానీ మాకు లేదు. ముసుగులో రాజకీయం చేయటం, వెన్నుపోటు పొడవటం, అబద్ధాలు చెప్పటం, రైతుల్ని మోసం చేయటం మీ నైజం, మీకు వెన్నతో పెట్టిన విద్య. అంతే తప్ప ముసుగులో రాజకీయం చెయ్యం, డైరెక్ట్గానే చేస్తాం. రైతులకు యూరియా అందేంత వరకు మా పోరాటం ఆగదు. మీ బెదిరింపులకు, మీ బ్లాక్మెయిల్కి జడవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు అనే విషయాన్ని గమనించండి. ఇప్పటికైనా తెలుసుకోండి. యూరియా సప్లై సరిగా లేదు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇప్పటికైనా స్ట్రీమ్ లైన్ చేసి రైతులకు యూరియా సకాలంలో సరైన ధరకు అందే విధంగా చేయండి. లేకపోతే మేము పోరాడతాం. రేపు తొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ ఆఫీసుల ముందు నిరసన ప్రదర్శన చేస్తాం. దానికి తగ్గట్టుగా మెమోరాండాలు ఇస్తాం. ఇది ప్రజాస్వామ్యంలో మా హక్కు. మీ బెదిరింపులకు బెదిరేటటువంటి వారెవ్వరూ ఇక్కడ లేరనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. జైలుకి పంపుతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని బెదిరిస్తే బెదిరే పరిస్థితుల్లో రైతాంగం లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా లేదనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా కోరుతున్నాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.